ఎలక్షన్లలో ఏదైతే తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా నాకు అవకాశం ఇప్పించినటువంటి మాండ శివానంద రెడ్డి గారి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా ఇదే నందికొట్కూరు నియోజకవర్గంలో అనునిత్యం అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు నెరవేర్చే భాగ్యం నాకు ఇచ్చినందుకు, నా జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకున్నా తీర్చుకోలేనటువంటిది అంతటి సమాంతరమైనటువంటి నాకు రాజకీయ జీవితాన్ని ఇచ్చినటువంటి నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున మరొక్కసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నేను ఈ రోజు ఈ మాట గర్వంగా ఎందుకు చెప్తున్నానంటే, నందికొట్కూరు నియోజకవర్గంలో రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందో రాదో తెలియదు, కానీ నందికొట్కూరులో తెలుగుదేశం పార్టీ రాదు అన్నటువంటి నాయకులను చెంప చెల్లుమనిపించి పదివేల మెజార్టీ ఇచ్చిన మీకు నా జన్మంతరం రుణపడి ఉంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇకపోతే తెలుగుదేశం జనసేన బీజేపీ ప్రభుత్వం ఏర్పడి వంద రోజులైన సందర్భంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారు వారు ఇచ్చినటువంటి సందేహము ఏమిటంటే, మనం వంద రోజుల సంక్షేమ పథకాలు మనం ఏమేమి ఇచ్చాం అనేది వివరించడానికి ప్రజల్లోకి మనం వెళ్ళాలా, కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు అందరూ కలిసి ప్రజలకు వివరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది అని చెప్పేసి ఈ రోజు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మనం వంద రోజుల సంక్షేమ పథకాలను ఏ విధంగా ఇచ్చామో కానీ ఒక రకంగా చూస్తే సంక్షేమంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని సంక్షేమంలోకి తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాలలో గతంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి గ్రామాలను గ్రామ ఏదైతే మహాత్మా గాంధీ కలలు కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని వాటికి వచ్చినటువంటి నిధులన్నింటినీ కూడా నిర్వీర్యం చేసేసి గ్రామాల్లో ఏ ఒక్క రోడ్లు కానీ లైట్లు కానీ కనీస మౌలిక వసతులు కల్పించలేకపోయినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అంతటి సంక్షోభం ఉన్నటువంటి రాష్ట్రాన్ని మన చంద్రబాబు నాయుడు గారు వంద రోజుల లోపల వంద సంక్షేమ పథకాలు అమలు చేశారు. మొట్టమొదటిది, మనం ఏదైతే చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు లేవని చెప్పేసి ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక్క డిఎస్సి పోస్ట్ కూడా ఇవ్వలేదు. కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మెగా డిఎస్సి పైన దాదాపు పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులకు శాంక్షన్ కు మొదటి సంతకంగా మన చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. అయితే మనం గమనించినట్లయితే దాదాపు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన డిఎస్సీలో నిర్వహించినటువంటి ఉద్యోగస్తులు దాదాపు రెండు లక్షల ముప్పై రెండు వేల పైనే టీచర్ పోస్టులు ఇచ్చినటువంటి ఘనత కూడా మన చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. రెండోది, ఏదైతే గ్రామాల్లో పట్టణాలకు వెళ్లి వాళ్ళ సొంత పనులు నిర్వహించుకునేటువంటి వ్యక్తులకు ఐదు రూపాయల క్యాంటీన్లో అన్నం పెట్టాలన్నటువంటి సంకల్పంతో రెండో సంతకం పెట్టడం కూడా జరిగింది. మూడవది, ఏదైతే మన పెద్దలు సంపాదించినటువంటి ఆస్తులకు జగన్మోహన్ రెడ్డి ఆయన బొమ్మలు వేసుకుని నంబరాల కాడ ఆయన బొమ్మలు, పట్టధర పాస్బుక్ల మీద ఆయన బొమ్మలు వేసుకున్నాడు. కానీ అది కరెక్ట్ కాదు. ఈ రోజు మన ఎన్డీఏ ప్రభుత్వం, అలాగే పి లింగాపురం సత్యనారాయణ రెడ్డి గారికి, అలాగే లింగాపురం మాజీ సర్పంచ్ రెడ్డికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు, కుటుంబ సభ్యులకు, మరి అలాగే వేదికను అలంకరించినటువంటి ప్రభుత్వ అధికారులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వాళ్ళ టయాన్ని వెచ్చించి ఇక్కడ కూర్చున్నటువంటి పోలీసు వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, అది కేవలం ఒక చంద్రబాబు నాయుడు గారికే దక్కిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. అంతేకాకుండా ఈ రోజు మనం వంద రోజులు పూర్తయిన సందర్భంగా మనం కొన్ని విషయాలు ఇక్కడ చర్చించుకోవాలి. సర్పంచులు గ్రామాల్లో గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఖర్చు పెట్టి గెలిచినటువంటి సర్పంచులు అందరూ కూడా ఎలక్షన్లలో ఒకటే వినియోగించుకున్నారు. అన్నా, మాకు సర్పంచ్ పదవి పదహైదో ఆర్థిక సంఘం నిధులైతే వస్తున్నాయి, కానీ రాత్రి మా అకౌంట్లో పడుతున్నాయి, పొద్దునే కల్లా ఎవరు తీసుకుంటున్నారో తెలియదంటే ఆ దొంగ ఎవరంటే మా జగన్మోహన్ రెడ్డి తీసుకుపోతున్నాడన్నా, మేము ఏం చేయాలని చెప్పేసి కొంతమంది సర్పంచులు కన్నీరు మున్నీరు పెట్టుకున్నటువంటి దాఖలాలు కూడా ఉన్నాయి. మేము ఒకటే చెప్పాం పార్టీకి, సార్ ఏదైనా కానీ మనం వచ్చిన తర్వాత గ్రామీణ వ్యవస్థకు పెద్దపీట వేయాలి. పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్పాం, సార్ గ్రామాల్లో పరిస్థితుల పరిస్థితులు సర్పంచుల పరిస్థితులు చాలా దారుణంగా ఉంది, రాజకీయాల పైన నమ్మకం కోల్పోయే పరిస్థితులు వచ్చాయి, మీరు ఏదైనా చేసి ఆదుకోవాలని చెప్పేస్తే మీరు గమనించినట్లయితే దేశ చరిత్ర ప్రపంచంలోనే ఒకటే రోజు అన్ని పంచాయతీల్లో పెట్టి తీర్మానం చేసినటువంటి ప్రభుత్వం ఏదీ లేదు. ఈ రోజు మన కూటమి ప్రభుత్వం పెట్టింది. ప్రపంచ స్థాయిలో ఒకటే రోజు అన్ని గ్రామ పంచాయతీల్లో ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేపథ్యంలో, మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కేవలం ఒకటే రోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పంచాయతీల్లో ఏకధాటిగా తీర్మానం చేసినటువంటి చరిత్ర మన ఆంధ్రప్రదేశ్ మాత్రమే ఒక ప్రపంచ రికార్డు స్థాయి దక్కింది. ఇటువంటి నాయకత్వం మనకు కావాలి. కాబట్టి మనం వంద రోజుల్లో ఏమేమి అభివృద్ధి పనులు సాధించామని ప్రతి గ్రామంలో వివరించమని చెప్పేసి మాకు అందరికీ కూడా ఒక దిశానిర్దేశాన్ని చేసినటువంటి కూటమి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే విజయవాడ వరద బాధితులు చాలా మంది కూడా మమ్మల్ని ఈ పరిస్థితుల్లో ఎవరు ఆదుకుంటారని చెప్పేసి ఎదురు చూసేటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఒకటే సందేశం ఇచ్చారు. ఎక్కడైనా సరే ఒక ప్రాణ నష్టం జరగడానికి వీల్లేదు, ఎవరైనా ఆకలి దప్పులతో అల్లాడాల్సినటువంటి అవసరం లేదు. తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎక్కడున్నా కూడా అందరూ వారికి అందుబాటులో ఉంటూ అనునిత్యము వారికి కావాల్సిన ఏర్పాట్లలో చేయాలని చెప్పేసి పిలిపివ్వడం జరిగింది. చిత్రీకరించి అక్కడ డెవలప్మెంట్ చేయడానికి ఎంట్రీ కూడా మంజూరు చేయడం తెలియ మంజూరు చేశారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా కేవలము వాట్సాప్ సందేశాల్లో దివ్యాంగులు, సార్ మాకు ఏదో ఒక అర మార్కు అర్ధ మార్కు తక్కువ వస్తే ఐఐటీలో కానీ నీట్లో కానీ త్రిపుల్ ఐటీలో కానీ మాకు ప్రవేశం రాలేదంటే మా యువ నాయకులు లోకేష్ బాబు గారు వెను వెంటనే అలాంటి పర్సంటేజ్ ఉన్న ప్రతి ఒక్కరికి మనము అడ్మిషన్ ఇవ్వాలని చెప్పేసి ముందుకు వచ్చి వాళ్ళకు అడ్మిషన్లు ఇప్పించినటువంటి ఘనత కూడా మన యువ నాయకులు నారా లోకేష్ బాబు గారికి దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ప్రజావేదిక ద్వారా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఎప్పుడు ప్రజావేదిక నిర్వహించిన దాఖలాలు లేవు. కానీ ఇదే ఈరోజు మన పవన్ పవన్ కళ్యాణ్ గారు అయితేనే ఉంది, మన ముఖ్యమంత్రి గారు అయితేనే ఉంది, అలాగే మన యువ నాయకులు లోకేష్ బాబు గారు అయితే ఉంది, రోజు అర్జీలు స్వీకరించి దాదాపు యాభై వేల మందికి పైగా లబ్ధిదారులందరికీ కూడా న్యాయం చేసినటువంటి ఘనత కూడా మన ప్రభుత్వాన్ని అని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా వీటితో పాటు ఉత్తరాంధ్ర రాయలసీమతో పాటు వెనుకబడిన జిల్లాలకు కూడా ప్రత్యేక ప్యాకేజీలు ఇచ్చినటువంటి ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికే దక్కుతుంది. ఎందుకంటే ఈ రోజు మిత్రపక్షంలో ఉన్నాం, ఎక్కడ ఆపద ఉంది, ఎక్కడ నిధుల అవసరం ఉంది అన్ని కూడా గమనించి పెద్దలు నరేంద్ర మోడీ గారు అయితేనే ఉంది, చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఉంది, పవన్ కళ్యాణ్ గారు అయితేనే ఉంది కూడా ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపులు అడుగులు వేయాలి, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ కు పూర్వ వైభవం తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ రోజు పనిచేస్తున్నారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా పంచాయతీలకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి బకాయిలు మీరు మొన్ననే గమనించినట్లయితే సర్పంచ్లకు నిధులు వచ్చినాయి కదమ్మా. ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ లో ఎంపీ వారు అందరికి పడినాయి కదా అమౌంట్. దాదాపు పద్నాలుగు ఒక వెయ్యి నాలుగు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఎమ్మడే సర్పంచ్లకు కూడా నిధులు మంజూరు చేయడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వంలో రైతులకు ఇవ్వాల్సినటువంటి ధాన్యం బకాయిలు కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులకు ఎక్కడే గాని ధాన్యం ఇచ్చినటువంటి రైతు నష్టపోకూడదనే ఉద్దేశంతో దాదాపు ఒక వెయ్యి ఆరు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు కూడా మంజూరు చేయడం జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ఆరోగ్యశ్రీ మా నాయన పెట్టాడు నేను పెడతా అని చెప్పేసి విర్రవీగినటువంటి వ్యక్తి దాదాపు